Hello guys, welcome to my channel AnjiGoud. ఈరోజు వచ్చేసి మన వీడియో ఏందనుకుంటున్నారా? మనకైతే స్కూల్లో అయితే బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే జరిగాయి అనమాట. ఏ విధంగా జరిగాయి, ఎలా ఉంటుంది అనేది అయితే మొత్తం మీద చూసేదాం. చాలా రోజుల తర్వాత ఇలా వీడియో చేయడం జరుగుతుందన్నమాట. ఇంతకుముందు అయితే ప్రతి ఒక్కటి మనకు వాయిస్ ఓవర్ లేకపోతుండే. సో ఎడిటింగ్కి దానికి దీనికి కొంచెం రాదనమాట. సో అందుకే కొంచెం చేస్తున్నా. ఏ విధంగా జరిగింది, ఎలా జరిగింది, ప్రాసెస్ ఏంది అనేది మొత్తం ఒక వీడియో క్లిప్ అయితే చేసేసాను. మొత్తం అయితే చూసేసేయండి. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Let's do watch it.
మాతృదేవో భవ, పితృదేవో భవ. తల్లిదండ్రులకు గుడి కట్టిన కుమారుడు. రాష్ట్రంలో
అవడానికి ఇంకొక రీజన్ ఏంటంటే, వేములవాడ రాజరాజేశ్వరి గుడిలో పార్వతీదేవి అమ్మవారితో పాటు శివలింగం కూడా ఉంటుంది అక్కడ. అయితే రాష్ట్రకూటులు, చాళుక్యులు ఇద్దరు కలిసి సహాయ సహకారాలు అందించుకుంటూ ఆ ప్రాంతాన్ని, కరీంనగర్ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవారంట. తంజావూరు ప్రాంతానికి చెందిన చోళ రాజులు మన వేములవాడ మీద దండెత్తి వచ్చి రాజరాజ చోళుడు దండెత్తి వచ్చి మన శివాలయంలో ఉన్న శివలింగాన్ని తీసుకొని తంజావూరులో అక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. మన దగ్గర ఉన్న శివలింగాన్ని తీసుకొని వెళ్తే మనకేం కలిగిద్ది? బాధ కలిగిద్దా, కలగదా? మనం మన బాధని తెలియచేయటానికి వాళ్ళు ఏం చేశారంటే వివిధ రకాల పూలతో మన యొక్క బాధని, మా యొక్క శివయ్య మాకు దూరం అయ్యాడు, మా బాధని మేము ఇలా తెలియచేస్తున్నాం, పార్వతీదేవి ఈ విధంగా దుఃఖిస్తుంది అనేది మేము తెలియచేస్తున్నామని చెప్పడానికి వాళ్ళు వివిధ రకాల పూలతో బతుకమ్మని పేర్చి పైన పార్వతీదేవి ప్రతిరూపంగా గౌరీదేవిని పెట్టి బతుకమ్మని పూజించుకుంటాం అన్నమాట.
మేడం రావాలని చెప్పి వైదేహి మేడం మాట్లాడు.
ఓకేనా?
వైదేహి మేడం మాట్లాడు.
ఈ బతుకమ్మ ఆశ్వయుజ మాసం శుద్ధ పాడ్యమి రోజును మొదలుకొని నవమితో క్లోజ్ అవుతుంది అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో బతుకమ్మని పేర్చుకుంటూ ఉంటారు. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ అయ్యి చివరి రోజు సద్దుల బతుకమ్మతో ముగించుకుంటాం అనమాట.
మన భారతదేశంలో హిందువులు జరుపుకునే పండుగలలో దసరా పండుగ ఎంతో ముఖ్యమైనది. దసరా పండుగ విజయదశమి, దేవి నవరాత్రులు అని కూడా అంటారు. మొదటి రోజు బాల త్రిపుర సుందరి, రెండవ రోజు గాయత్రి దేవి, మూడవ రోజు అన్నపూర్ణ దేవి, నాలుగవ రోజు కాత్యాయని దేవి, ఐదవ రోజు మహాలక్ష్మీ దేవి, ఆరవ రోజు లలిత త్రిపుర సుందరి దేవి, ఏడవ రోజు మహా చండీదేవి, ఎనిమిదవ రోజు సరస్వతి దేవి, తొమ్మిదవ రోజు దుర్గాదేవి, 10వ రోజు మహిషాసుర మహిషుర Mardini Devi, 11వ రోజు రాజరాజేశ్వరి దేవి.
మర్దిని.
Thank you.
Of fourth class is given speech on Bathukamma.
Good morning everyone. Today I am going to speak about Bathukamma. Bathukamma is a very famous festival of Telangana. It is also called the festival of flowers. Also called the festival of flowers. It is celebrated by women and girls with great joy. During this festival, women arrange beautiful seasons flower in the shape of cone. They sing folk songs and dance around the Bathukamma in group. This festival shows the love for respect for flowers and togetherness in society. Bathukamma makes our rich and colorful. Thank you.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat, bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sweat. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite.
ఇవాళ మనము బతుకమ్మ ఫెస్టివల్ నిర్వహించుకుంటున్నాం కదా. బతుకమ్మ పండుగలో ముఖ్యంగా మనము బతుకమ్మని ఎలా పేర్చాలి ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? ఫస్ట్ బతుకమ్మని అనేక రకాల పువ్వులతో బతుకమ్మను పేరుస్తారనమాట. వాటిలో తంగేడు, గున్నేడు, గునుగు, చామంతి, గన్నేరు పూలు, గులాబీ పూలు, ఇట్లా రకరకాల 9 రకాల పూలతో బతుకమ్మని 9 రోజుల పాటు పేరుస్తారనమాట. ఒక్కొక్క రోజు బతుకమ్మని ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. ఫస్ట్ రోజు ఎంగిలి బతుకమ్మ అంటారు. ఎందుకంటారంటే ఎంగిలి బతుకమ్మ అని, ఆ రోజు భాద్రపద మాసం అమావాస్య రోజు పెద్దలకి పెత్రమాస రోజున పొద్దున పూట పెద్దలకి కావాల్సిన కార్యక్రమాలను నిర్వహించుకున్నాక సాయంకాలం నుంచి బతుకమ్మని ఇంట్లో తయారు చేసుకుంటారనమాట. ఆ పూటే బతుకమ్మని పేర్చుకొని ఇంట్లో పెట్టుకొని తర్వాత రోజు నుంచి బతుకమ్మ కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. అంటే ఏ రోజు? ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజు బతుకమ్మని ఫస్ట్ రోజు అంటాం కాబట్టి ముందు రోజే తయారు చేసుకుంటాం కాబట్టి ఆ రోజు బతుకమ్మని ఎంగిలి బతుకమ్మ అంటారనమాట, ఓకేనా? అట్లా 9 రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం బతుకమ్మకు సమర్పిస్తూ ఉంటారు. చివరి రోజు ఏం బతుకమ్మ? సద్దుల బతుకమ్మతో బతుకమ్మ పండుగని అయిపోతుంది. సద్దుల బతుకమ్మ అయిపోగానే ఆ రోజు సాయంకాలం బతుకమ్మ అంటే ఏంటి? ఏం పేరుస్తాం మనము? ఏం పేరుస్తామమ్మా? పువ్వులతోనే కదా, రకరకాల పువ్వులతో కదా. ఏముంటుంది పువ్వుల్లో? యాంటీబయాటిక్ ఉంటుంది. అంటే ఒక్కొక్క దాంట్లో గునుగు పువ్వు ఉందనుకోండి, పాము కాటుకు విరుగుడు, ఓకేనా? అట్లా ఒక్కొక్క పువ్వులో ఒక్కొక్క ఔషధ గుణం ఉంటుంది అనమాట. ఇవన్నీ తీసుకెళ్ళి ఎక్కడ కలుపుతాం మనము? నిమజ్జనం ఎక్కడ చేస్తాము? వాటర్లో, మన ఊరు చెరువుల్లోనూ, ఓకేనా? ఊర్లో ఉన్న చెరువుల్లో తీసుకుని వెళ్ళి మనము నిమజ్జనం చేస్తాం అనమాట. ఎందుకని చెరువులో ఉన్న నీళ్ళలోనే నిమజ్జనం చేయాలి? మనకి ఇప్పుడు ఈ పువ్వులు, ఇప్పుడు ఆకులు అయినా ఉపయోగిస్తున్నాం కదా, వీటిలో యాంటీబయాటిక్ ఉంటుందన్నమాట. ఏమవుతుందంటే ఈ యాంటీబయాటిక్ ఆ వాటర్లో ఉన్న క్రిముల్ని, కలుషాన్ని మొత్తాన్ని కూడా శుద్ధి చేస్తుంది. అందుకని చెప్పేసి వీటన్నిటిని కూడా తీసుకెళ్లి మనం నీళ్ళల్లోనే నిమజ్జనం చేయాలి, ఓకేనా? బతుకమ్మని ప్రకృతి పండుగ అంటారు. ఎందుకంటే ఇట్లా మనకి అన్ని రకాలుగా మేలు కలిగిస్తుంది కాబట్టి, ఓకేనా? బతుకమ్మ పండుగని భూమి, నీరు, మనుషుల సంబంధించిన పండుగ అని ప్రకృతి పండుగ అని పిలుస్తారు, ఓకేనా?
Govinda Hare Krishna Gopala Hare Krishna Govinda Hare Krishna Gopala Hare Krishna పిల్లల గ్రోవితో కృష్ణ ఆటలు ఆడావు కృష్ణ.
పిల్లల గోవితో కృష్ణ ఆటలు ఆడావు కృష్ణ.
ఆటలు ఆడావు కృష్ణ, పాటలు పాడావు కృష్ణ.
ఆటలు ఆడావు కృష్ణ, పాటలు పాడావు కృష్ణ.
మన్ను తిన్నవయ్యా కృష్ణ, వెన్న దొంగవయ్యా కృష్ణ.
మన్ను తిన్నవయా కృష్ణ, వెన్నే దొంగవయా కృష్ణ.
గోవింద హరే కృష్ణ, గోపాల హరే కృష్ణ.
గోవింద హరే కృష్ణ, గోపాల హరే కృష్ణ.
గోవులు కాసేటి కృష్ణ, గోపాలుడవయ్యా కృష్ణ.
గోవులు కాసేటి కృష్ణ, గోపాలుడవయ్యా కృష్ణ.
గొల్లా బామలను కృష్ణ గోలా చేసావు కృష్ణ.
గొల్ల భామలను కృష్ణ, గోలా చేసావు కృష్ణ. గోపాల హరే కృష్ణ.
గోవులు కాసేటి కృష్ణ, గోపాలుడవయ్యా కృష్ణ.
గోవులు కాసేటి కృష్ణ, గోపాలుడవయ్యా కృష్ణ.
గొల్లా బామలను కృష్ణ గోలా చేసావు కృష్ణ.
గొల్ల భామలను కృష్ణ, గోలా చేసావు కృష్ణ.
గోలా చేసావు కృష్ణ, చీరలు దాచావు కృష్ణ.
గోలా చేసావు కృష్ణ, చీరలు దాచావు కృష్ణ.
మాయలు నీవయ్యా కృష్ణ, లీలలు నీవయ్యా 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 కృష్ణ.
గోవులు కాసేటి కృష్ణ, గోపాలుడవయ్యా కృష్ణ.
గోవులు కాసేటి కృష్ణ, గోపాలుడవయ్యా కృష్ణ.
గోవింద హరే కృష్ణ, గోపాల హరే కృష్ణ.
గోవింద హరే కృష్ణ, గోపాల హరే కృష్ణ.
గోవింద హరే కృష్ణ, గోపాల హరే కృష్ణ.
గోవింద
హరే కృష్ణ, గోపాల హరే కృష్ణ.
గోవింద హరే కృష్ణ, గోపాల హరే కృష్ణ.
పిల్లల గ్రోవితో కృష్ణ ఆటలు ఆడావు కృష్ణ.
పిల్లల గోవితో కృష్ణ, ఆటలు ఆడావు కృష్ణ.
ఆటలు ఆడావు కృష్ణ, పాటలు పాడావు కృష్ణ.
ఆటలు ఆడావు కృష్ణ, పాటలు పాడావు కృష్ణ.
మన్ను తిన్నవయ్యా.
కృష్ణ వెన్న దొంగవయ్యా కృష్ణ.
నన్ను తిన్నవయా కృష్ణ, వెన్నె దొంగవయా కృష్ణ.
గోవింద హరే కృష్ణ గోపాల హరే కృష్ణ.
గోవింద హరే కృష్ణ, గోపాల హరే కృష్ణ.
గోవులు కాసేటి కృష్ణ గోపాలుడవయ్యా కృష్ణ.
గోవులు కాసేటి కృష్ణ, గోపాలుడవయ్యా కృష్ణ.
గొల్లా భామలను కృష్ణ గోలా చేసావు కృష్ణ.
గొల్ల భామలను కృష్ణ, గోలా చేశావు కృష్ణ.
గోలా చేసావు కృష్ణ చీరలు దాచావు కృష్ణ.
గోలా చేశావు కృష్ణ, చీరలు దాచావు కృష్ణ.
మాయలు నీవయ్యా కృష్ణ లీలలు నీవయ్యా కృష్ణ.
మాయలు నీవయ్యా కృష్ణ, లీలలు నీవయ్యా కృష్ణ.
మాయలు నీవయ్యా కృష్ణ లీలలు నీవయ్యా కృష్ణ.
మాయలు నీవయ్యా కృష్ణ, లీలలు నీవయ్యా కృష్ణ.
గోవులు కాసేటి కృష్ణ గోపాలుడవయ్యా కృష్ణ.
గోవులు కాసేటి కృష్ణ, గోపాలుడవయ్యా కృష్ణ.
గోవింద హరే కృష్ణ గోపాల హరే కృష్ణ.
గోవింద హరే కృష్ణ, గోపాల హరే కృష్ణ.
గోవింద హరే కృష్ణ గోపాల.
Thank you for watching. ఎలాగైతే వీడియో అయితే చూసేసారు కదా, మొత్తానికి అయితే ఎలా అనిపించింది, ఏ విధంగా ఉంది అనేది మీరు కామెంట్ ద్వారా అయితే నాకైతే చెప్పేసేయండి. ఇంకా ఏ విధంగా వీడియోస్ చేయాలి, ఎలా మనం ఏ విధంగా చేస్తే బాగుంటుంది ఏంటి అనేది మొత్తం మీద ఎక్స్ప్లెయిన్ అయితే చేసేయండి, ఓకేనా? కామెంట్ అయితే చేసేయండి, మర్చిపోకండి, ఓకేనా? షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.